నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని ఇనమడుగు సెంటర్లో ట్రైనీ డీఎస్పీ శివప్రియ సాధారణ తనిఖీల్లో భాగంగా వాహనాలు తనిఖీ చేశారు. ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బంది వాహనాలు తనిఖీ చేసి పలు వాహనాలకు ఫైన్లు వేశారు. కొన్ని వాహనాలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాహనాల తనిఖీ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని సూచించారు. హెల్మెట్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని ఆయన హెచ్చరించారు.
ఆదేశాల మేరకు కోవూరు ఇనమడుగు సెంటర్లో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ చెకింగ్లో హెల్మెట్, ముఖ్యంగా హెల్మెట్ ధరించని వారికి ఫైన్ వేయటము, అదేవిధంగా ఆర్సీ లేని వారికి, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ ఉన్న వారికి, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళకి వెహికల్ సీజ్ చేస్తూ ఎఫ్ఐఆర్లో డైరెక్ట్ ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా కోర్టులో ఫైన్ అయిపోయడం జరుగుతుంది. ఈ కొత్తగా అమెండ్మెంట్ అయిన తర్వాత యాక్ట్, ఈ ఎంవీ యాక్ట్ చలానా అమెండ్మెంట్ అయిన తర్వాత ఫైన్లు విపరీతంగా పెరిగాయి. దాని గురించి ముందుగా కొంతవరకు అవేర్నెస్ కలిగిస్తున్నాము. మరీ శృతి మించినప్పుడు ఫైన్లు వేస్తూ ఉన్నాము. ఇది ఇక నుంచి కంటిన్యూ అవుతుంది. కనీసం హెల్మెట్ పెట్టుకోకపోతే గతంలో 135 రూపీస్ పడేది, ఇప్పుడు 1000 రూపాయలు పడుతుంది. కాబట్టి పబ్లిక్ దీన్ని కొంచెం గుర్తుపెట్టుకొని అన్ని నామ్స్ పాటిస్తూ హెల్మెట్ సంబంధిత పత్రాలన్నీ పెట్టుకొని తిరగవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల ఖచ్చితంగా యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి. అందువల్ల ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఏంటంటే ర్యాష్ డ్రైవింగ్ ఉన్న వాళ్ళను గతంలో ఏదో ఫైన్ వేసి పంపించే వాళ్ళం ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఇది ప్రజలు గమనించేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క డ్రైవ్ అనేది ఇక నుంచి ఆల్మోస్ట్ రోజు కంటిన్యూ అవుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని మనసులో పెట్టుకొని తగిన విధంగా జాగ్రత్తలు తీసుకొని డ్రైవింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.